విద్యారంగ సమస్యలను
పరిష్కరించాలి, పరిష్కరించాలి,
పరిష్కరించాలి. విద్యారంగ సమస్యలను
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
చదువుతూ పోరాడు, విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే, పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. B1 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 B1. రవాలే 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 రవాలే. పోరాడదాం, విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు. వెంటనే. చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు.
పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు మరియు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ sfi Rajanna Sircilla జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు విద్యార్థులతో పెద్ద ఎత్తున జిల్లా కలెక్టర్ కార్యాలయం ధర్నా చేపట్టడం జరుగుతూ ఉంది. మరి స్కాలర్షిప్లు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని జిల్లాలలో కూడా ఈరోజు అన్ని కలెక్టరేట్ల ముందు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే గత టీఆర్ఎస్ పాలనలోనే విద్యారంగం మొత్తం సంక్షోభంలోకి నెట్టబడింది. ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా విద్యార్థుల చిన్న చూపు చూసింది. గత 3 సంవత్సరాలుగా స్కాలర్షిప్లు విడుదల చేయలేదు. మరి ఎన్నో ఆశల కొద్దీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి విద్యార్థులకు న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా అంతే ఇప్పటికి 6-7 నెలలు గడుస్తూ ఉన్నా ఇప్పటికి కూడా విద్యారంగం గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈ నూతనంగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మద్యానికి మంత్రి ఉన్న పరిస్థితి ఉంది తప్ప ఇప్పటి వరకు ఒక విద్యారంగానికి మంత్రి కేటాయించలేనటువంటి పరిస్థితి రోజు తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 8,000 పైచిలు కోట్ల రూపాయలు ఉన్నాయో వాటిని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. స్కాలర్షిప్లు రావాలంటే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఏదైతే విద్యార్థులు అడ్మిషన్ పొందుతారో ప్రారంభంలో 25% ప్రారంభంలోని విద్యార్థుల అకౌంట్లో వేయాలి. మధ్యలోకి వచ్చిన తర్వాత మిగిలిన 50% అకౌంట్ స్కాలర్షిప్ల రూపంలో వేయాలి. అకాడమిక్ అయిపోయే నాటికి చివరిలో మిగిలినటువంటి 20% స్కాలర్షిప్లు విద్యార్థులకు వేయాలి. ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి స్కాలర్షిప్లే పేద విద్యార్థులకు ఉపయోగకరంగా వాళ్ళ చదువులకు ఉపయోగపడే రకంగా ప్రభుత్వం పెట్టినటువంటి పథకం. అలాంటిది మరి అకాడమిక్ అయిపోయిన తర్వాత విద్యార్థుల చదువులు అయిపోయిన తర్వాత మరి ఎప్పటికో కానీ చివరికి కానీ రానటువంటి పరిస్థితి ఉంది. మరి చాలా మంది ప్రైవేటు కార్పొరేట్ కళాశాలల్లో విద్యార్థులు స్కాలర్షిప్లు రాక యాజమాన్యాలకు రియంబర్స్మెంట్ రాక ఈరోజు సర్టిఫికేట్ ఇవ్వలేని పరిస్థితి. ఉన్నత విద్య కోసం వేరే దగ్గరికి వెళ్ళాలంటే, ఇక్కడ సర్టిఫికేట్లు కావాలంటే అప్పులు తెచ్చుకొని ఈరోజు సర్టిఫికేట్ల కోసం అప్పులు చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వంలో దుర్మార్గమైన పరిస్థితి ఏంటంటే ప్రైవేట్ యాజమాన్యాలు సైతం ఇలా రోడ్ల మీదకి వచ్చి రియంబర్స్మెంట్ కోసం యాజమాన్యాలు సైతం ఈరోజు ధర్నాలు చేస్తున్నటువంటి దుస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ 8,000 కోట్లు విడుదల చేయాలి, విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి, ఒక విద్యాశాఖ మంత్రి వెంటనే కేటాయించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఏదైతే ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, యువత మొత్తం ఏకమై ప్రభుత్వాన్ని గద్దె దించిందో, మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా సమస్యలు పరిష్కరించకపోతే మరొకసారి కూడా పెద్ద ఎత్తున ఉద్యమం రాబోతుందని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాను. నా పేరు మల్లార ప్రశాంత్, sfi రాజన్న సిరిసిల్ల జిల్లా కార్యదర్శి.